హలో గైస్, మా తాతయ్య వచ్చిండు ఈరోజు మా ఇంటికి. తనకు వచ్చిన కొన్ని పాటలు అయితే మనందరికి వినిపిద్దాం అనుకుంటుండు. సో విందాం. పాడు తాత.
ఊరు విడిచి వెళ్తున్నప్పుడు ఎంట వేరొచ్చునో తెలుసుకొనగలేవు. పట్ట భూములు రావు, పంచరాయిని రాదు, అలనాడు పల్లాకిలో కూర్చున్న పనతి రాదు, కడుపులో గన్న సిన్ని కుమారులు రారు, చిన్ననాటియు నుండి పెంచియున్న ఈ కూతురైనను రాదు, మేడలు మిద్దెలు గుడిసెలైతేమి గూనె గిండును రావు, కుర్చీలు బెంచీలు నిలువుటద్దములుంటేమి ఆ వెలుగు బుగ్గలు మన ఎంట రావు, తుదకు మంచి చెడియే కాని ఇంతకు మించినన్ ఆస్తియు ఏదియు రాదు, భూషణ వినికాస శ్రీధరణి పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అయిపోయిందా? సో మా తాత అప్పట్లో అయితే బాగా పాటలు పాడేది. ఇక ఇప్పుడైతే అవన్నీ గుర్తుకొచ్చి ఇక మనవరాళ్ళ కాడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక పాట పాడతా పాడతా అంటుండు. సో మా తాత అయితే పాట ఎట్లుందో కామెంట్ చేయండి. బాయ్.